ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుండి 28వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం తమ వృత్తి, వ్యాపారం మరియు వ్యక్తిగత పనుల కోసం కొంచెం ఎక్కువ పరిగెత్తాల్సి రావచ్చు. ఈ వారం మీరు మీ సమయం, శక్తి మరియు డబ్బును నిర్వహిస్తే మీరు అనుకున్న పనులు మాత్రమే సమయానికి పూర్తి చేయబడతాయి. లేకుంటే మీరు నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వారం మొదటి అర్ధభాగంలో మీరు సైద్ధాంతిక అస్థిరత కారణంగా అనేక విషయాల్లో అసంతృప్తికి లోనవుతారు. కానీ వారం ద్వితీయార్థంలో మంచి మిత్రులు, శ్రేయోభిలాషుల సహకారంతో మీ లక్ష్యం వైపు పయనిస్తారు. అలాగే ఈ కాలంలో ఉద్యోగస్తులకి అదనపు ఆదాయ వనరులు సృష్టించబడతాయి. దానివల్ల వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కార్యాలయంలో మీ పని పట్ల అధికారులు సంతృప్తి చెందుతారు. అయితే మీరు మీ ప్రత్యర్థుల నుండి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఇంకా వారం చివరి భాగంలో మీరు కోర్టు విషయాల కోసం కొంచెం ఎక్కువ తొందరపడాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం మరియు వస్తువులపై ప్రత్యేక శ్రద్ధ వహించండి మరియు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మీ ప్రేమ భాగస్వామి హెచ్చుతగ్గులు మరియు అన్ని సమయాల్లో మీకు మద్దతునిస్తుంది. ప్రేమ సంబంధాల్లో ప్రయోజనాలు ఉంటాయి, కానీ తల్లి వైపు నుండి ఆందోళనలు ఉంటాయి. తల్లి అనారోగ్యం లేదా ఆమెకు సంబంధించిన ఏదైనా సమస్య ఆందోళన కలిగిస్తుంది. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 23, 25 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.